తెలంగాణలో ప్రజలు కేసీఆర్ గారిని ఓడించారు. కారణం ప్రజలకు కేసీఆర్ గారిపై తీవ్రమైన వ్యతిరేకత ఉంది అని భావిద్దాం. అయినా ప్రజలు కేసీఆర్ గారిని ముప్పై తొమ్మిది సీట్లతో ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు జగన్ గారిపై ఇంత వ్యతిరేకత ఉందా అనేది ఎవరూ ఊహించలేదు. ఊహించని పరిణామం ఇది. జగన్ గారు ప్రజలకు అన్ని మంచి పనులే చేశారు. ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు ఏమీ తీసుకోలేదు. ప్రజలకు ఇచ్చిన హామీలను నైంటీ నైన్ పర్సెంటేజ్ అమలు చేశారు. అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేశారు. ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు కట్టించారు. అయినా ప్రజలు జగన్ గారిపై ఇంత వ్యతిరేకత వ్యతిరేక వ్యతిరేక భావంతో ఉన్నారు అంటే ఎవరు నమ్మలేకపోతున్నారు. ఎవరో ఊహించిన పరిణామం ఇది. ఇంత దారుణంగా ఓడిస్తారు అని ఎవరు ఊహించలేదు. ఇది కూడా కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. ఏది ఏమైనా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలి.